జై శ్రీరామ్ ఫ్రెండ్స్. నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ అంటే డబ్బులు ఇచ్చే సపోర్ట్ కాదు ఫ్రెండ్స్. నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ అని పైన పైన ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. ఈ వీడియోలో మీకు మహాభారత ప్రశ్నావళి గురించి మూడు క్వశ్చన్లు అడుగుతున్నాను ఫ్రెండ్స్. దాన్ని మీరు చివరి వరకు చూడాలని కోరుకుంటున్నాను. అలాగే మహాభారతం గురించి కూడా మీరు తెలుసుకోవాలని ఈ ప్రశ్నావళి అడుగుతున్నాను ఫ్రెండ్స్. జై శ్రీకృష్ణ. మహాభారతంలో కోరినప్పుడు మాత్రమే మరణం పొందే వరాన్ని భీష్ముడికి ప్రసాదించింది ఎవరు? ఏ శ్రీకృష్ణుడు, బి శాంతనుడు, సి గంగాదేవి, డి బ్రహ్మ. మీకు ఆన్సర్ తెలిసి కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్. అలా ఆన్సర్ తెలియాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. గాంధారి తండ్రి ఎవరు? ఏ ద్రుపదుడు, బి నుబలుడు, సి వాసుదేవుడు, డి నందనుడు. థర్డ్ క్వశ్చన్, అంబాకి భీష్ముని వధించే వరాన్ని ఎవరు ప్రసాదిస్తారు? ఏ విష్ణు, బి బ్రహ్మ, సి పరశురాముడు, డి శివుడు. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్. అది కరెక్ట్ అయినా పర్వాలేదు, తప్పైనా. మొదటి ప్రశ్నకు జవాబు, మహాభారతంలో కోరినప్పుడు మాత్రమే మరణం పొందే వరాన్ని భీష్ముడికి ప్రసాదించింది ఎవరు? భీష్ముడు తండ్రి శంతనుడు. రెండో ప్రశ్నకు జవాబు, గాంధారి తండ్రి ఎవరు? ఏ ద్రుపదుడు, బి సుబలుడు, సి వాసుదేవుడు, డి నందనుడు. గాంధారి తండ్రి వచ్చేసి బి సుబలుడు.
మూడో ప్రశ్నకు జవాబు: అంబాకి భీష్ముడు వధించే వరాన్ని ఎవరు ప్రసాదిస్తారు? ఏ విష్ణువు, బి బ్రహ్మ, సి పరశురాముడు, డి శివుడు. అంబాకు భీష్ముని వధించే వరాన్ని ప్రసాదించింది డి శివుడు. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.